నమస్తే ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే తరచుగా వార్తల్లోని సంచలనాత్మకంగా నిలుస్తున్నటువంటి మరి యూట్యూబర్స్, ఆ యూట్యూబర్స్ సామాన్యమైనటువంటి యూట్యూబర్స్ కాదు, మిలియన్లు మిలియన్లు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి యూట్యూబర్స్, ఎంతో ప్రభావవంతమైనటువంటి యూట్యూబర్స్ మరి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి తరచూ వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళను కూడా మనం బెట్టింగ్ యాప్ల గురించి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి వీడియోలు కూడా చూసి ఉన్నాం. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి సందర్భంలో చాలామంది యూత్ ఈజీ మనీ కోసం ఆ యొక్క బెట్టింగ్ యాప్స్కి అట్రాక్ట్ అయ్యి మరి వాళ్ళు అప్పు చేసి కావచ్చు, లేకపోతే ఇంట్లో డబ్బులు మరి దొంగతనం చేసి కావచ్చు, ఆ బెట్టింగ్లో పెట్టేసి చాలామంది మరి విద్యార్థులు కావచ్చు, యూత్ కావచ్చు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు కోకొల్లలుగా చూస్తున్నాం. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఈ యొక్క యూత్ అనేది ఈజీ మనీకి అలవాటు పడి మరి ఇంత ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తులు మరి వాటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మనం కూడా చేస్తే ఈజీగా డబ్బులు వస్తాయి అని చెప్పేసి బెట్టింగ్ యాప్ల మీద మరి వాళ్ళు ఆధారపడుతూ బెట్టింగ్ వేస్తూ మరి వాళ్ళ సర్వస్వాన్ని కోల్పోవటం జరుగుతుంది. మరి వాళ్ళు అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఈజీ మనీ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి మరి బెట్టింగ్ల వల్ల ప్రాణాలు కూడా కోల్పోతున్నారు, వాళ్ళ కుటుంబానికి వాళ్ళు దూరం అవుతున్నారు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా నిర్మూలించాలి, వీటిని అడ్డుకోవాలని చెప్పేసి మరి మన సజ్జనార్ గారు కూడా మరి దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఆయన ట్విట్టర్లో కావచ్చు, వాటిలలో పోస్టులు చేస్తూ వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. మరి ఈ విధంగా పోలీస్ శాఖ కూడా స్పందించి ఆ బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేటటువంటి దిశలో ఉన్నారు. దీనిని ఏ ఒక్కరు కూడా సమర్థించట్లేదు. ఎందుకంటే పబ్లిక్ కూడా చాలామంది రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఏ కుటుంబంలో అయితే వ్యక్తులు కోల్పోవటం జరుగుతుందో, బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ కుటుంబం చాలా లాస్లోనే ఉంటుంది. ఎందుకంటే లక్షలు పెట్టినా కోట్లు పెట్టినా పోయినటువంటి ప్రాణం తిరిగి రాదు. కాబట్టి వాళ్ళు చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. చాలామంది పేద విద్యార్థులు కావచ్చు, యూత్ కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్లకు లోనై మరి వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ మరి తర్వాత వాళ్ళ కుటుంబాలకి ఆధారంగా ఉండాల్సినటువంటి వాళ్ళు కూడా యూత్ మొత్తం ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ని అందరూ నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలి. ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరు ప్రమోట్ చేయకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరటం జరుగుతుంది. ఎవరు ప్రమోట్ చేసినా కానీ ఇల్లీగల్గా ఉన్నటువంటి ఏ అంశమైనా సరే ఎవరు స్వీకరించొద్దని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా అందరినీ కోరుతూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై హింద్.